ఫైనల్గా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఐపీఎల్ కప్ని ముద్దాడిన విరాట్ కోహ్లీ. ఐపీఎల్లో ఎక్కువగా ఇష్టపడిన టీం, ఎక్కువగా ట్రోలింగ్ చేసిన టీం అండ్ ఎన్నోసార్లు చోకర్గా పిలువబడిన టీం ఫైనల్గా పదకొండేళ్ళకు ఫైనల్కి వచ్చిన పంజాబ్ని టీంని ఓడించి టైటిల్ సొంతం చేసుకుంది. ప్రతి సంవత్సరం బాధను తట్టుకోవడానికి కన్నీళ్ళు, ఈసారి మాత్రం ఆనందం విట్టడం వల్ల బయటకు వచ్చాయి. మ్యాచ్ విన్ అవ్వడానికి వన్ అవర్ ముందు ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో అంతా ఆర్సీబీ ఎరుపెక్కింది. బెంగళూరు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా R C B fans and Virat Kohli fans సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ ఇన్సి ఇన్సిడెంట్ ఏమిటంటే Virat Kohli jerseys number eight. Kohli చేతిలో టైటిల్ రావడానికి పట్టిన టైం పద్దెనిమిది సంవత్సరాలు. ఈ సీజన్ కోహ్లీ చేసిన కరెన్స్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఈ నెంబర్ టోటల్గా ఎయిటీన్ అండ్ ఫైనల్ మ్యాచ్ కూడా మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదులో టోటల్గా ఎయిటీన్. ప్రతి సంవత్సరం ఆర్సీబీకి ఫ్యాన్స్ చెప్పే ఈ సేల్ కప్ నేమ్ అనే స్లోగాన్కి ఫుల్ స్టాప్ పెడుతూ ఈ సేల్ కప్ నందు స్లోగాన్ని పరిచయం చేశారు. ఆర్సీబీ టీం ఆడడానికి ఎంతో మంది ప్లేయర్లు వచ్చారు, వెళ్ళారు, కానీ ఒక్క విరాట్ కోహ్లీ మాత్రం గత పద్దెనిమిది సంవత్సరాలుగా అలాగే ఉన్నారు.